అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఐదు ఎకరాల సైటు. ఈ సైట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. సైట్ స్వరూపం ఎలా ఉన్నదని మీరు చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి దగ్గరలోనే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఒక రిజర్వాయర్కి దగ్గరగానే ఉంటుందండి. అయితే రిజర్వాయర్ వాటర్ అయితే ఏముండదు, కానీ రిజర్వాయర్ గట్టు పొడుగ్గా ఉండడం వల్ల రిజర్వాయర్ గట్టును ఆనుకుని ఉంటుంది. తార్ రోడ్డుకి కేవలం యాభై మీటర్ల దూరంలోనే ఉంటుందండి. సైట్ వచ్చేసి గ్రావెల్ రోడ్డును ఆనుకుని ఉంటుంది. ఇది విలేజ్, చిన్న విలేజ్ని ఆనుకుని ఉంటుందండి ఈ సైటు. మీరు చూడొచ్చు, చిన్న విలేజ్ని ఆనుకొని ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుంటుందండి. తార్ రోడ్డు తార్ రోడ్డు నుండి సుమారుగా మనం ఒక యాభై మీటర్ల లోపేనండి. ఒక యాభై మీటర్ల సరౌండింగ్లో మనం ప్రయాణించిన తర్వాత ఈ సైట్ని చేరుకోవచ్చండి. ఇదే మనకి లెఫ్ట్లో ఉంటుంది సైట్ వచ్చేసి. మనకి లెఫ్ట్ వే అనేది ఇది లేకపోవడం వల్ల మనకి ఇదండి. ఇదే మన సైట్ వచ్చేసి తార్ రోడ్ నుండి ఒక సుమారుగా యాభై మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. అన్ని పంటలకు అనుకూలమైన నేలని మనకి చెప్పుకోవచ్చు. అలాగే త్రీ ఫేజ్ కరెంట్ ఉంది, బోర్ ఉందండి. బోర్ వచ్చేసి మనకి వంద అడుగుల్లోనే రెండున్నర ఇంచుల వాటర్ అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే దీనిపైన రిజర్వేర్ కానుకొనే ఉంటుందని చెప్పుకోవచ్చండి. అయితే రిజర్వేర్ తాలూకా వాటర్ అనేది ఊరడం కానీ అలాంటిది ఏమి ఉండదండి. ఎందుకంటే రిజర్వేర్ కింద వైపు ఉంటుంది. ఇదే రిజర్వేర్ గట్టు అండి. ఈ గట్టు నుంచి మనం కిందకి వెళ్ళినట్లయితే మనది సైటు. మీరు వే అనేది చూశారు. ఈ రెండు రెండు వేలు ఉంటాయండి. రిజర్వేర్ గట్టు ఒకటి ఉంటుంది, అలాగే తార్ రోడ్డు ఒక కార్నర్ తార్ రోడ్డు అనేది ఉంటుందండి. రెండు పక్కల మీకు రోడ్డు అనేది చూపించడం జరిగింది. సైట్ అయితే బాగానే ఉంటుంది. అన్ని పంటలు కూడా పండుతాయి. వైజాగ్ నుండి కూడా మనకి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే మనకి అందుబాటులో ఉంటుంది. మ్యాక్సిమం అంతా డబుల్ రోడ్లోనే ప్రయాణించి ఈ సైట్ని చేరుకోవచ్చు అండి. మండల కేంద్రానికి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. మండల కేంద్రానికి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలోనే ఉంటుంది సైటు. స్వరూపం అనేది మనం రఫ్గా గీసామండి. అటు ఇటు ఎంత అనేది మనకి క్లారిటీ అయితే లేదు, రఫ్గా గీయడం జరిగిందండి. మనకి ఈ సైట్ వచ్చేసి వేసవి కాలంలో తీయడం జరిగిందంటే ఆఫ్టర్ వన్ మంత్ బ్యాక్ మనం నెల రోజుల క్రితం ఈ వీడియో షూట్ చేయడం జరిగిందండి. సైట్ అయితే బాగానే ఉంటుంది. అది రిజర్వేర్ గట్టు మీరు చూడవచ్చు. రిజర్వేర్ రోడ్ అండి అది. ఇది మన కింద ఇది ఈ రోడ్ను ఆనుకునే మన సైట్ అనేది ఉంది. ఆ ఎదరిని విలేజ్, చిన్న విలేజ్ అనేది మీకు శాటిలైట్ వ్యూలో చూపించడం జరిగింది. ఈ సాయిల్లో ఈ రకమైన నేలలో మనకు అన్ని పంటలు పండుతాయండి. వరి పండింది. వరి పండిన తర్వాత మనకి నువ్వు చేను వేసారండి. నువ్వులు అనేవి పంట కోస్తున్నారు. మీరు అది కూడా వీడియోలో చూడవచ్చు.
సైట్ అయితే ఎకరం ధర ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా ముప్పై రెండుకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎకరం ధర ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. ముప్పై రెండు లక్షలకి ఎకరం ధర సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. వేసవిలో ఎంత పచ్చగా ఉన్నదంటే మిగతా టైంలో ఇంకెంత బాగుంటుంది అనేది మీరు పెట్టొచ్చు. వైజాగ్ దగ్గరగా, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. ఈ సాయిల్లో అన్ని రకాల పంటలు కూడా మనకి పండుతాయి. చిన్న సైజు విలేజ్ అనేది, అంటే తక్కువ పరిమాణంలో విలేజ్ అనేది మీరు మ్యాప్లో చూడొచ్చు. తర్వాత మన వీడియోలో కూడా చూడవచ్చు. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అన్నీ జెన్యూన్గానే ఉంటాయండి. అక్కడ ఏదో దారుణమైన గ్రాఫిక్స్లు, ఎడిటింగ్లు అలాంటివి ఏమి ఉండవండి. అక్కడ వీడియో భూమి ఏ విధంగా అయితే ఉన్నదో వీడియోలో మనం చూపించడమే ఇదండి, అంతే తప్ప దానికి గ్రాఫిక్స్లు అలాంటివి ఏమి ఉండవు. ఎందుకనంటే గ్రాఫిక్స్లు అలాంటివి ఏమి చేయనండి. మనం కొనుక్కునే వాళ్ళు బాగోవాలి, అమ్ముకున్న వాళ్ళు కూడా బాగోవాలండి. గ్రాఫిక్స్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో కానీ మన వీడియోలో కానీ ఏమి ఉండవు. అక్కడ ఏవి భూమిలో భూమి భూమి మీద ఏవైతే ఉన్నదో అది క్లియర్గా చూపిస్తానండి, అంతే తప్ప ఇతరత్ర అనేది ఏమి మనం క్రియేటివిటీ అనేది ఏమి ఉండదు. మన వీడియోలన్నీ జెన్యూన్గా ఉంటాయండి. అక్కడ మనకి ఆడవాళ్ళు పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి నువ్వు సేను అనేది కటింగ్ చేస్తున్నారండి మనం వీడియో తీసే టైంలో. ఈ నేల అయితే మాత్రం అన్ని పంటలకు కూడా అనుకూలమైన నేల అండి. వరి, చెరుకు, నువ్వులు, పెసలు, అలాగే చోళ్ళు, ఇంకా అనేక రకమైన తోటలకి, ఇలా అనేక రకమైన పంటలకు అనేది మనకి అనుకూల అనుకూలమైన నేల అనేది చెప్పొచ్చు. రెండు మామిడి చెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఆ మామిడి చెట్లలోనే చిన్నపాటి గ్రామం ఉన్నది. గ్రామానికి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్ వచ్చేసి మనకి పూర్తి వివరాలు కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. వాట్సాప్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందిస్తాను. బోర్ అండి, బోరు బోర్ అనేది ప్రజెంటు డ్రిప్ డ్రిల్ వేసి ఉంచారు. మోటార్ అయితే లేదండి, డ్రిల్ వేసి ఉంచారు. వంద అడుగులు చెప్పారండి మనకి. రెండు నుంచి రెండున్నర ఇంచులు వాటర్ అనేది వస్తుందని మనకు చెప్పారు. ఏదైతే మామిడి చెట్లు కనిపిస్తున్నా మామిడి చెట్లలోనండి విలేజ్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ పక్కనే చూడొచ్చు విలేజ్ అండి. ఇదంతా చిన్నపాటి విలేజ్.
విలేజ్కి ఆనుకునే ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. చాలా బాగుంటుంది. వైజాగ్ కూడా బాగా దగ్గర, మంచి రోడ్డు కన్వీనియంట్తో మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్ వచ్చేసి ఎకరం ధర వచ్చి ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారండి. ఫైనల్గా ముప్పై రెండు లక్షలకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి రెండు రకాల రోడ్లు ఉంటాయండి ఈ సైట్ని చేరుకోవడానికి. ఒకటి మండల కేంద్రంలో నుండి, అలాగే మండల కేంద్రం నుంచి మూడు మూడు కిలోమీటర్ల ముందు నుంచి కూడా మనం ఈ సైట్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి సైట్ అండి. చుట్టూ కూడా వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇంకా పూర్తి వివరాలు కావాల్సినట్లయితే మన యూట్యూబ్ ఛానల్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుందండి డిస్క్రిప్షన్లోను. మీరు కాల్ చేసినట్లయితే లేదంటే మెసేజ్ చేసినా మీకు ఇమీడియట్లీ డీటెయిల్స్ అనేవి అందిస్తానండి. కొంతమంది వ్యక్తులు కామెంట్స్ డిఫరెంట్గా పెడుతున్నారండి. మీ ఇష్టం, మీరు ఎలా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. నాలో జెన్యూనిటీ ఉంటుందండి, దాంట్లోనైతే తిరిగేలేదు. మనం రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు అదేనండి మన సైట్. రిటర్న్ వెళ్ళిపోయినప్పుడు ఆ చుట్టుపక్కల రోడ్లు అలాగే ఏ విధమైన వాతావరణం ఉన్నదనేది మీకు చూపిస్తాను. ఈ ఈ రిజర్వేర్ రోడ్ని ఆ గట్టుని ఆనుకునే ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఇంకా దూరంగా ఉంటుందండి. ఈ ఇక్కడ నుంచి చాలా దూరం, అంటే ఒక అర కిలోమీటర్.